హాయ్ నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను నువ్వులు టమాటో చట్నీ అండ్ శనగలతో దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అలాగే 3 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో కొంచెం లైట్గా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. వేసుకొని ఇలా కొంచెం ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పౌడర్ చేసుకొని పెట్టుకోవాలండి చల్లారిన తర్వాత. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ వేసుకొని 7-8 పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి ఇలా మధ్యకి తుంచి వేసుకోవాలండి, లేదంటే మీదకి తుల్లుతాయి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఒక అర కేజీ టమాటాలను వేసుకోవాలి. ఒక 6-7 టమాటాలు ఉంటాయండి మీడియం సైజువి. వేసుకొని 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని టమాటో మెత్తగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసం తీసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇలా మెత్తగా మగ్గిన తర్వాత పూర్తిగా చల్లార్చుకోవాలండి. చల్లార్చుకొని ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్న నువ్వుల పౌడర్లోకి మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. టమాటాని వేసుకొని 4 వెల్లుల్లి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని పోపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 లేదా 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని 2 టేబుల్ స్పూన్లు పోపులు వేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న చట్నీని వేసేసుకోవాలి. ఇందులో మొత్తాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, నువ్వులు టమాటో చట్నీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకైనా ఏ టిఫిన్స్లోకైనా తప్పకుండా ట్రై చేయండి.
చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ ఎలా వేసుకోవాలో చూద్దాం. శనగలతో దోశ. ముందుగా ఒక 2 కప్పులు శనగలు ముందు రోజు నైట్ నానబెట్టేసుకోవాలండి. నైట్ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకొని నైట్ చేసుకోవచ్చు. ఇలా నానబెట్టుకున్న శనగల్ని ఒకసారి వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 ఇంచు అల్లాన్ని, ఒక 3 లేదా 4 పచ్చిమిర్చిని, 1.5 టీ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. అలాగే కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటామో దోశ అంత బాగా వస్తుంది. సేమ్ పెసరట్టు మనం ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఇది కూడా అంతేనండి, ఏ చేంజ్ లేదు ఇందులో. మనం దోశకి ఎలా అయితే బ్యాటర్ కావాలనుకుంటామో ఆ కన్సిస్టెన్సీలోకి కొంచెం వాటర్ వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని దోశ వేసుకోవాలి. ఒక గరిటె పిండి తీసుకొని దోశ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. దోశ నార్మల్గా స్ప్రెడ్ అవ్వదండి, కొంచెం లేట్ అవుతుంది. ఇలా వేసుకున్న తర్వాత చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. ఈ దోశకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. పెసరట్టుకి కూడా అలాగే పడుతుంది కదా, సేమ్ అలానే. ఇలా రెండు వైపులా మీడియం ఫ్లేమ్లో కాల్చుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇంకొక దోశ వేసి చూపిస్తున్నాను. ఈ శనగలు చాలా ఉపయోగాలు ఉన్నాయండి. శనగలు తినడం వల్ల మనకి అరుగుదలకి అలాగే జుట్టుకి చాలా మంచిది, గుండెకి కూడా చాలా మంచిదండి. ఐరన్ కూడా ఉంటుంది ఇందులో. ఇంతేనండి, దోశ రెడీ అయిపోయింది. ఇందాక మనం చట్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ చట్నీతో సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.